అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈరోజు మరలా మీ ముందుకు ఇలా దేవుని నన్ను తీసుకుని వచ్చిన విధానానికి దేవునికి మరోసారి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు ఏం మాట్లాడాలని చాలా యోచన చేసినప్పుడు నేను ఏదో టాపిక్స్ తీసుకున్నాను, కానీ అది చేయడానికి ఆ ఒక టైం దొరకలేదు. ఎందుకు ఇలా అవుతుందని చాలా యోచన చేస్తున్నప్పుడు అప్పుడు నాకు అర్థమైంది, సో దేవుడి దగ్గర టైం స్పెండ్ చేయాలని పోయి దేవుడి దగ్గర నేను సమయం గడిపినప్పుడు దేవుడు నాకు ఒక విషయాన్ని చూపించాడు బైబిల్లో. యాక్ట్స్ ట్వంటీ ఫైవ్ ఫోర్టీన్, అపోస్తుల కృత్యము ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు పద్నాలుగులో చూసినప్పుడైతే అక్కడ ఒక విషయం రాసి ఉంటుంది. ఏమంటే ఫేలిక్సు విడిచిపెట్టిన ఖైదీ, ఫేలిక్సు విడిచిపెట్టిన ఖైదీ అని ఒక విషయాన్ని చూసినప్పుడు నాకు దీని వెనుకున్న ఒక విషయాన్ని ఈరోజు మాట్లాడాలని దేవుడు దేవుడు ప్రేరేపించాడు. ఏంటి ఈ విషయం అని చూసినప్పుడు, యూదులు పౌలు గారిని చంపివేయాలని ఆయన వెంటపడి ఆయన ఖైదీ ఆల్రెడీ అరెస్ట్ చేసేశారు. ఆ తర్వాత ఆయన్ని చంపేయాలని ఎంతగానో ప్రయత్నం చేశారు. ఆయన యెరూషలేం తీసుకుని రండి, ఆయన మేము చంపేస్తాము అనేసి అక్కడ ఎవరైతే వాళ్ళ న్యాయపతులు ఉన్నారో వాళ్ళ దగ్గర చెప్పి వాళ్ళు ఎలానా ఆయన యెరూషలేం తీసుకుని రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్న సమయంలో, సో ఈయన ఈ యొక్క విషయం తెలిసిన ఒక వ్యక్తి ఎవరైతే ఆయన ఫేలిక్స్ దగ్గరికి పంపించేశాడు. సో ఫేలిక్స్ దగ్గరికి వెళ్తే సో ఆయన బాగుంటాడని ఆయన దగ్గరికి పంపించేశాడు. సో పంపించిన దగ్గర ఆయన దగ్గరికి వచ్చినాక పౌలు గారి గురించి అన్నీ తెలిసిన వ్యక్తి ఫేలిక్స్ ఏం చేశాడంటే ఆయనకి ఇవ్వాల్సిన ఒక జడ్జ్మెంట్ ఇవ్వకుండా లేట్ చేస్తూ ఉన్నాడు. ఇది ఇలా జరుగుతూ ఉన్నది. సో జరుగుతూ ఉన్నప్పుడు పౌలు గారు కానీ ఆయనకు దొరికిన సమయంలో ఆయన పట్ల ఏ ఒక్క నేరము లేదని, ఆయన ఏం తప్పు చేయలేదని అని ఆయన కానీ చెప్తూనే వస్తున్నాడు. చెప్తూనే అలాగే సువార్తని కానీ చెప్తూనే ఉన్నాడు. ఈ విషయం అంతా విని ఆసక్తి కలిగిన ఫెలిక్స్ ఏం చేస్తున్నాడంటే ఆయన వాళ్ళ భార్య డ్రుసిలా ఇద్దరు కలిసి ఆయన్ని రప్పించుకున్నారు. ఆయన ఇంకా ఆయన ద్వారా ఎక్కువ మాటలు వినిపించుకోవాలని ఆసక్తి కలిగి ఆయన రప్పించుకున్నారు. సో పౌలు గారు వచ్చినప్పుడు దేవుని గురించి, దేవుని యొక్క మాటల గురించి, రాబోయే ఒక కాలం గురించి, ప్రతి ఒక్కటి ఎలా బ్రతకాలి వాటి గురించి అంతా చెప్తున్నప్పుడు ఏం కలిగిందంట, ఫెలిక్స్కి భయం కలిగిందంట. ఏం కలిగిందంట? భయం కలిగిందంట. సో భయం కలిగిన వెంటనే ఏం చేసినాడంటే ఆ మాటలు ఆపి ఆపివేసేస్తాడంట.
ఆయన ఆసక్తి కలిగి ఉన్నాడు. సో ఆ మాటలు వినాలనే పిలిపించుకున్నాడు. పిలిపించుకున్న ఆయన ఎప్పుడైతే పౌలు గారు దేవుని గురించి మాట్లాడి దేవుని యొక్క రోజు రాబోతున్నది, ఆ రోజు ఆ ప్రతి ఒక్క న్యాయం తీర్చబడుతున్న ఒక విషయం చెప్పినప్పుడు ఆయన భయపడి ఏం చేశాడంటే ఆ విషయాల్ని ఆపేశాడంట. చాలు చాలు ఇంకా చాలు, మరలా విందాం అనేసి ఆపేశాడంట. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఆ ఆసక్తి వెళ్ళిపోయి, సరే ఇంతవరకు అయిపోయింది, సో ఈయన ద్వారా ఏమన్నా లంచం మనం తీసుకోవచ్చేమో, బ్రైబ్ తీసుకోవచ్చేనేమో అనే ఆశ కలిగి ఏం చేశాడంటే ప్రతిసారి పిలిపించేవాడంట. పిలిపించి పౌలు దగ్గర నుంచి మాటలు వినేవాడంట. ఫస్ట్ టైం ఆసక్తితో విన్నాడు, కానీ ఈసారి దానికోసం వెళ్ళే డబ్బు ఏమన్నా ఈయన దగ్గర నుంచి తీసుకోవచ్చని ఆశ కలిగి ప్రతిసారి పిలిపించుకునేవాడంట. ఎన్ని రోజులు పిలిపించుకునేవాడంట? టూ ఇయర్స్, రెండు సంవత్సరాలు పిలిపించుకుంటూనే ఉన్నాడంట. సో ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఆయన ఆశపడ్డ అక్కడ డబ్బు రాలేదు, కానీ ఆయనకు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ దొరికింది. ఆయన అక్కడి నుంచి ఆ ఆ గవర్నర్ పదవిలో నుంచి ఆయన వెళ్ళిపోవడము జరిగింది. వెళ్ళిపోతా ఆయన ఏం చేశాడంటే, ఈయన దగ్గర నుంచి ఏ డబ్బులు రాలే, సరే ఇంక కనీసం యూదుల దగ్గర మనకు మంచి పేరు ఉంటుందని ఆయన ఏం చేశాడంటే ఆ చెరలోనే బంధించి వెళ్ళిపోయాడంట. జడ్జ్మెంట్ ఏమి ఇచ్చేళ్ళాడంటే ఆయన జైల్లోనే ఉండాలని తీర్మానం చేసి తీర్పునిచ్చేసి వెళ్ళిపోయాడు. ఈ విషయం చూసినప్పుడు నెక్స్ట్ ట్వంటీ ఫైవ్లో చూసినప్పుడు మరలా ఫేస్తు అనే ఒక గవర్నర్ వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి సో అలా అలా సేమ్ మరలా అదే అదే జరుగుతుంది. ఈ విషయం మనం చూసినప్పుడు ఫెలిక్స్కి ఒక మంచి ఒక అవకాశం దొరికింది. దేవుడి దగ్గరికి రావడానికి, దేవుని ఒక ఏంటి సువార్తను అంగీకరించడానికి ఒక అవకాశం వచ్చింది. కానీ ఆయన ఏం చేశాడు చెప్పండి? భయపడ్డాడు. ఆ మాటలు విన్నప్పుడు భయపడి ఆ రోజు ఆయనకు వచ్చిన సువార్తని, ఆయనకు వచ్చిన విడుదలని ఏం చేశాడంటే సాల్వేషన్ని వదిలిపెట్టేశాడు. భయపడి వదిలిపెట్టి ఏం చేశాడు చెప్పండి? డబ్బు కాశించడం మొదలుపెట్టాడు. మన బ్రతుకులు కానీ ఇలానే ఉంటున్నది. దేవుడు కానీ మన జీవితంలో వచ్చి మనతో మాట్లాడినప్పుడు మనం ఏం చేస్తామంటే, అయ్యో అవసరమా ఇవన్నీ అనేసి మనం ఏం చేస్తామంటే దాన్ని దూరం చేసుకొనేస్తాం. కొందరు ఉన్నారండి, దేవుని గురించి మాట్లాడేటప్పుడు వారు భయపడేసి ఇంత కష్టమైన విషయాలు వద్దని ఒట్టి మంచి విషయాలే, వాళ్ళకి మధురంగా అనిపించే విషయాలే వింటూ ఉంటారు. ఏంటి, కీర్తనలు తొంభై ఒకటి మాత్రం వింటా అంతే చాలు, చర్చికి వచ్చినామా, మాటలు విన్నామా, అది వినడానికి బాగా నిన్ను ఆశీర్వదిస్తాడు దేవుడు, నిన్ను బాగా చూసుకుంటాడు అనే విషయాలు చెప్తున్నంత వరకు వాళ్ళు బాగుంటుంది. కానీ నువ్వు తప్పు చేస్తే నీకు కలిగే శిక్ష ఏంటి, నిత్య నరకం ఉంటుంది, దానివల్ల వచ్చే పాపం వల్ల వచ్చే ప్రతిఫలం ఏంటి, వాటి గురించి చెప్తున్నప్పుడు వాళ్ళు భయం కలుగుతారు. అయ్యో ఇవన్నీ వినాలా అనేసి ఏం చేస్తారంటే దాన్ని త్రోసి వేసేస్తారు. ఒట్టి మంచి విషయాలే వినాలని ఆశపడతారు.
సో ఇదే సేమ్ విషయం ఫెలిక్స్ అలా చేశాడు. దేవుడి దగ్గర నుంచి వచ్చిన మాటలు విని భయపడి అవి వద్దనుకొని డబ్బును ఆశించాడు. మనం కానీ అంతే, ఈ లోకంలో దేవుని ఒక సంఘంలో దేవుని విషయం ఏదైనా పని ఏమైనా చేసేటప్పుడు దాని ద్వారా ఏదైనా మనకు దొరుకుతుందా అని ఆసక్తితో ఉంటాం. కానీ దేవుని మాటలు విని దాని నుంచి మన జీవితాన్ని మార్చుకుందామని ఎవరు ప్రయత్నం చేయం. సో ఈరోజు ఆ రోజు ఫెలిక్స్ గారు చేసిన తప్పుని మన జీవితంలో ఈరోజు చేయకుండా ఉందాం. ఆ రోజు ఫెలిక్స్ గారు విడిచిపెట్టిన ఖైదీ మామూలు ఖైదీ కాదండి. ఎందుకంటే పౌలు గారు చేసిన సేవ చాలా గొప్పది. ఆయన మీద ఎంతమంది ఆయన్ని చంపివేయాలని ప్రయత్నం చేస్తున్నానో ఆయన మాత్రము ఆయన దేవుడిని విడిచిపెట్టలేదండి. ఎందుకంటే మనం ముందు చూసినప్పుడు నలభై మంది అంట యూదులు ఆయన చంపేసే వరకు మేము అన్నము నీళ్ళు త్రాగమని ఉపవాసంతో ఆయన వెంటబడ్డంటూ చూస్తున్నాం. ఎందు వాళ్ళ వై వైరాగ్యం చూడండి, ఎవరు దేవునికి సేవ చేస్తున్న వ్యక్తిని చంపివేయాలని ఎంత కసితో ఉన్నారు చూడండి. ఆ కసి మనలో ఉంటున్నదా? లేదు. మనము దేవుని కొరకు ఒక చిన్న పని చేయడానికి కానీ మనము వెనకాడతాం. ఏంటంటే మనం వ్యక్తిగతంగా మన జీవితంలో దేవునికి చేయాల్సిన వాటిని చేయము. సంఘానికి రాము, ప్రార్థన చేయము, బైబిల్ చదువు, అవన్నీ చిన్న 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 విషయాలే. కానీ వాటి చేయడానికి మనము చాలా వెనకబడుతూ ఉంటాం. కానీ వారు చూడండి, ఆ టైంలో వాళ్ళు చేసే తప్పే, కానీ ఆ తప్పును చేయడానికి కానీ వాళ్ళు ఎంత కసితో ఉన్నారు చూడండి. దేవుడి కొరకు మనం కానీ అలా కసిగా ఉండాలంటే, కసిగా ఉన్నప్పుడు పౌలు గారు చూడండి, ఆయనకి ఎక్కడ ఛాన్స్ దొరికినా, ఆయన జైల్లో ఉన్నా కానీ ఎట్టైనా సువార్త చెప్పాలని తెలుసు. ఫెలిక్స్ గారు పిలుస్తున్నారు, ఒక అవకాశం ఉంటుంది మాట్లాడే, కానీ ఆయన దగ్గరికి పోయినా కానీ ఏం చెప్పాడు చెప్పండి? దొరికిన ఆ సమయంలో ఆయనకేంటి కావాలో ఆ విషయాన్నే చెప్పాడు. హల్లెలూయా. మనం కానీ దేవుడు మనకిచ్చిన ఒక సువార్తని, మనకిచ్చే ఒక ఏం చెప్పే సాల్వేషన్ మన దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని స్వీకరించడానికి సిద్ధపడాలి. ఒకవేళ మనం దాన్ని దూరం చేసుకున్నామంటే మనం కానీ ఫెలిక్స్ వలె అయిపోతాం. ఆయన ఏం చేస్తుంటే లాస్ట్కి డబ్బుకు ఆశించాడండి. డబ్బు ఆశించి ఎట్టైనా ఆయన దగ్గర నుంచి డబ్బు లాగాలని ట్రై చేశాడు, కానీ అది దొరకలేదు. లాస్ట్కి ఏం చేసేసాడు, యూదులకి వాళ్ళ మనసుకు బాగుండాలని ఏం చేశాడు, ఆయన జైల్లోనే ఉంచేసి ఆయన వెళ్ళిపోయాడు. మనం కానీ అలానే దేవుణ్ణి ఏం చేస్తామంటే దేవుని మాటల్ని వదిలిపెట్టేసి లోకం వైపు వెళ్ళిపోతూ ఉంటాం. లోకాన్ని మనము ఏం చెప్పేది, లోకంలో మనం మంచిగా అనిపించబడాలి. ఒకవేళ నేను ఈరోజు నేను మార్పు పొందితే, నేను రే దేవునిలోకి వస్తే, ఒకవేళ దేవుడు లోకంలో ఉన్న మనుషులు నన్ను దూషిస్తారేమో, దేవుడు నేను నమ్ముకొని దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆ మనుషులను తక్కువ చూపు చూస్తారేమో అని అనుకొని వాళ్ళందరినీ మెప్పించాలని నిజమైన సువార్తని మనము విడిచిపెడతాం. సో ఈరోజు ఎవరైతే ఈ మాటలు చూ చూస్తూ వింటున్నారో వారికి నాకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, దేవుడు ఈరోజు నా ద్వారా మీతో మాట్లాడుతుంటున్నాడు. ఈ మాటలు వినండి, విని దేవుడి దగ్గరికి రండి.
దేవుని యొక్క సమయం చాలా దగ్గర పడుతుంది. దేవుని యొక్క రాకడ చాలా దగ్గర ఉంటున్నది. ఈ యొక్క సమయంలో మనం విడిచిపెట్టిన వారుగా ఉండకుండా మనం ఏం చేయాలంటే దేవుని హత్తుకొని దేవుని దగ్గరకు రావడానికి ఇష్టపడాలి. ఆనాడు ఫెలిక్స్ గారు ఏం చేశారు? ఆ ఖైదీగా ఆయన విడిచిపెట్టాడు. ఆయనకు ఒక అవకాశం ఉన్నది, ఆయన బయటకు తీసుకొని వచ్చి పౌలు గారిని విడిపించి ఉంటే కథ వేరేలా ఉంది, కానీ ఆయన చేయలే, అక్కడే విడిచిపెట్టేశాడు. సో మనం కానీ మనకొచ్చిన సువార్త, మనకొచ్చిన ఏం రక్షణ ఉంది కదా, ఆ రక్షణని మనం ఈరోజు దొబ్బేసి దూరం చేసేసి మనం ఇంకా పాపులుగా ఉన్నామేమో. ఆ రక్షణను పొందుకోవడానికి ఇష్టపడదాం. ఎప్పుడైతే దేవుడు మనల్ని మన జీవితంలోకి వస్తాడో అప్పుడు మన జీవితాలు దేవుడి కొరకు మధురంగా మారిపోతుంది. చాలా కష్టమైన పరిస్థితులు ఉన్నా కానీ వాటన్నిటిలోంచి దేవుడు మనం బయట తీసుకుని రాగలడు. సో ఈరోజు ఈ మాటలు విన్న మనందరం దేవుని మహిమపరుద్దాం, దేవుని దగ్గరకు వద్దాం. ఒకవేళ ఈ రక్షణ మీ దగ్గరకు వస్తున్నప్పుడు మీరు దాన్ని దూరం చేస్తూ దానికి భయపడి అయ్యో ఇంత అవసరమా అని అనుకొని దాన్ని దూరం చేస్తున్నారేమో, ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, దేవుని యొక్క సమయం చాలా దగ్గర ఉంటున్నది. సో మనం చేయవలసింది ఏంటంటే దేవుని కొరకు సిద్ధపడడం మాత్రమే. సో ఆ యొక్క సిద్ధపడడం కోసం ఈరోజు మనం అందరము మన జీవితాలను సిద్ధపరచుకుందాం, దేవుని కొరకు బ్రతకడానికి ఆశపడదాం అని ఈ యొక్క చిన్న మాటలు నేను ముగిస్తున్నాను. ఆమేన్.